మీటర్లపై ఇంటింటికి సర్వే చేస్తున్నాము. కొన్ని చోట్ల ఎక్కడైతే స్మార్ట్ మీటర్ ఫిట్ చేశారో వాళ్ళ ఇంట్లో పోయి సర్వే చేశాము. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ మీటర్లు బిగించిన తర్వాత చాలా రేట్లు ఎక్కువ వస్తున్నాయి మాకు. దీనిని నిలుపుదల చేయాలని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు. ఈ ఆదాని మీటర్లు రావడం వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. బిల్లులు ఎక్కువ వస్తున్నాయి. రాబోయే కాలంలో ఈ మీటర్లను అన్నింటినీ ఆదాని వాళ్ళు మొత్తం పెత్తనం చేయడానికి ఈ కుట్ర పన్నుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ స్మార్ట్ మీటర్లను నిలుపుదల చేయాల్సిందిగా కోరుతున్నాను.
ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు. అది అదాని మీటర్లకి వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు ఆ మీటర్స్కి ఇంకా వచ్చి ఇంట్లల్లో ఫిట్టింగ్ చేయాలని వాళ్ళు గవర్నమెంట్ తరఫున వచ్చి ఫిట్టింగ్ చేస్తారు. అది గవర్నమెంట్ ఆ మీటర్లకి క్యాన్సిల్ చేయాలని మనం కోరుకుంటున్నాము.
కర్నూలు నగరంలో పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం ఇల్లిల్లు తిరిగి స్మార్ట్ మీటర్ల పైన సర్వే చేయడం జరిగింది. చాలామంది ప్రజలు చెప్తా ఉన్నారు, మా పాత మీటర్ ఉంది, ఆ స్థానంలో మళ్ళా అదాని సంబంధించిన స్మార్ట్ మీటర్లు ఎందుకు బిగిస్తున్నారని ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. స్మార్ట్ మీటర్ బిగించిన తర్వాత ఇక్కడే ఉండేటువంటి ఒక ఇంటికి 4 యూనిట్లకు 362 రూపాయలు బిల్లు వేశారు. అట్లాగే ఇంకొక ఇంటికి 10 యూనిట్లకు 300 రూపాయల బిల్లు వచ్చింది. 50 యూనిట్లకు 770 రూపాయల బిల్లు వచ్చింది.